అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి కాసేపట్లో ఈ జిల్లాల రైతులకు మనకు రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 6,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి pm kisan Samman Nidhi పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు పడతాయి? నిన్నటి రోజున ప్రధాని మోదీ గారు బీహార్లోని బాగల్పూర్లో అయితే మనకి యొక్క డబ్బులను అయితే విడుదల చేశారు. దాదాపు మనకు 22,000 కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఇక నిన్నటి నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా pm kisan డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఏదైనా అప్డేట్ ఇచ్చిందా ఏపీ ప్రభుత్వం? మరి pm kisan డబ్బులు వచ్చాయి, అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు పడతాయనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా మనకు ఈ డబ్బులు వస్తాయా రావా, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలు అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఇక రైతులకు ఇప్పటికే ప్రధాని మోదీ గారు pm kisan 19వ విడత నిధులను నిన్నటి రోజు నుంచి విడుదల చేయడం జరిగింది. ఇక నిన్నటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, ఇక ఏ రైతులకు 6,000 రూపాయలు వస్తాయి, ఏ రైతులకు 19వ విడత 2,000 రూపాయలు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఇప్పుడే లైక్ చేసేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉంటుంది గుర్తు, లైక్ గుర్తు మనకు కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తాయి. ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ ఫోన్ ద్వారా, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో మీకు డబ్బులు అయితే రావడం అంటే ఈ యొక్క పథకాల గురించి మీకు తెలుస్తుంది, తర్వాత మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి నిధులు అంటే కొంతమంది రైతులకు 6,000 రూపాయలు వస్తున్నాయి, కొంతమంది రైతులకు 4,000 రూపాయలు వస్తాయి, మరికొంతమంది రైతులకు 2,000 రూపాయలు వస్తాయి. మరి ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటి, మనకు ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, ఇక ప్రధాని మోదీ గారు ఏం చెప్పారు, ఇక ఏ తేదీ వరకు ఈ pm kisan 19వ విడత డబ్బులు జమ అవుతాయి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి నిన్నటి రోజున ప్రధాని మోదీ గారు దాదాపు మనకు కొన్ని వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేశారంటే దాదాపు 22,000 కోట్ల రూపాయలనైనా విడుదల చేయడం జరిగింది. మరి 22,000 కోట్ల రూపాయలను విడుదల చేస్తే రైతుల ఖాతాల్లోకి నిన్నటి నుంచే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా మనకు ఎవరికి డబ్బులు తొందరగా పడతాయనేది కనుక చూస్తే ఈ జిల్లా అని ఏం లేదు, ఆ జిల్లా అని ఏం లేదు, ఎవరైతే మనకు ఈ విధంగా చేసుకుని ఉంటారో వారికి తొందరగా డబ్బులు పడుతున్నాయి ఇక్కడ. ఇక ఎవరైతే మనకు ఇప్పటికే ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉంటారో వారికి మాత్రమే తొందరగా డబ్బులు వస్తాయి. ఈకేవైసీ చేసుకున్న వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వెంటనే కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఈకేవైసీ ఎలా చేసుకోవాలనే దాని గురించి అయితే నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను మీకు అందరికీ కూడా. ఇప్పుడు కూడా pm kisan పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు, ఇప్పుడు కూడా అవకాశం ఉంది. ఇప్పటికీ ఈకేవైసీ చేసుకోవచ్చు. అంటే మీరు ఇప్పటికే పిఎం కిసాన్కి అప్లై చేసుకుని ఇప్పటికే ఈకేవైసీ కనుక చేసుకుంటే మీకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 3 విడతల డబ్బులు ఈ సంవత్సరానికి సంబంధించి 17వ విడత 2,000 రూపాయలు, 18వ విడత 2,000 రూపాయలు, 19వ విడత 2,000 రూపాయలు, ఒకేసారి మీకు 6,000 రూపాయలు అయితే వస్తాయి పిఎం కిసాన్కి సంబంధించి మనకు ఈ 19వ విడత ద్వారా. ఇక మరికొంతమంది రైతులకు ఏంటంటే ఆల్రెడీ ఇప్పటికే pm kisan డబ్బులు తీసుకుంటూ ఉన్న వారికైతే ఈ pm kisan 19వ విడత 2,000 రూపాయలు అయితే మీ అకౌంట్లోకి అయితే వచ్చాయన్నమాట. ఇక ప్రధాని మోదీ గారు విడుదల చేశారు. ముఖ్యంగా నేను చెప్పినట్లు ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకున్నారో వారికి, అలాగే ఎన్పిసిఐ లింకు బ్యాంక్ అకౌంట్కు ఎవరైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకున్నారో వారికి తొందరగా డబ్బులు అయితే జమ అవుతాయి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇక ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి, ఇలా చేసుకోండి. ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వారంటే పిఎం కిసాన్కి ఇప్పుడు అప్లై చేసుకుంటే కూడా మనకు ఈ pm kisan డబ్బులు మీకు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. ఒకసారి మీరు ఈ pm kisan డబ్బులు అయితే ఈ నెల చివరి వరకు అంటే మార్చి చివరి వరకు కూడా డబ్బులు పడతాయి, గుర్తుపెట్టుకోండి. మార్చి 31 వరకు కూడా ఈ pm kisan డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని pm kisan డబ్బులను అయితే తీసుకోండి. డబ్బులు పడని వారికి కూడా అప్డేట్ అయితే వస్తుంది. డబ్బులు పడని వారు ఏం చేస్తే డబ్బులు పడతాయనే విషయాన్ని కూడా మీకు నేను మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇక తప్పకుండా pm kisan 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి pm kisan 19వ విడత నిధులను అయితే తీసుకోండి. మరి pm kisan డబ్బులు అయితే వేసింది కేంద్ర ప్రభుత్వం, మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులు ఎందుకు వేయలేదని చెప్పి ఇక్కడ రైతన్నలు అయితే అడుగుతూ ఉన్నారు. మరి రైతన్నలందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు ఏం చెప్పారంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం చూసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు ఇస్తాం. pm kisan పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు వస్తాయి. ఈ రెండు కలుపుకుంటే 20,000 రూపాయలు రైతులకు ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది గతంలో. ఇక ఆయన చెప్పినట్లుగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం వాటా కింద పిఎం కిసాన్ను 3 విడతల డబ్బులు 6,000 రూపాయలనైతే విడుదల చేసేయడం జరిగింది. ఇక మరి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే అలాగే ఉన్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి 14,000 రూపాయలను ఎప్పుడు ఇస్తుందని కనుక చూస్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి ఈ pm kisan డబ్బులు మనకు రైతులకు జమ చేయాల్సినటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు నిధుల కొరత ఉండడం వల్ల ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది. మరి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుని మరి అన్నదాత సుఖీభవ పథకానికంటే మార్చి 3వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. అంటే ఇంతకుముందు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో బడ్జెట్ సమావేశాల్లో మనకు 4,500 కోట్ల రూపాయలను అప్పట్లో కేటాయించారు. మరి అప్పట్లో డబ్బులు అయితే విడుదల చేయలేకపోయారు కేటాయించినా కూడా. ఇప్పుడు మళ్ళీ కూడా వార్షిక బడ్జెట్ కాబట్టి ఇది అంటే వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ కాబట్టి మనకు ఈ బడ్జెట్లో ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అయితే కేటాయిస్తారు. తర్వాత మీరు ఈ మార్చి నెలలో అప్లై చేసుకుంటే ఏప్రిల్లో కానీ మేలో కానీ మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను వేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే ఇప్పుడు పడట్లేదు. కేవలం pm kisan 19వ విడత డబ్బులు పడతాయి. మీరు గతంలో ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఇప్పుడు కనుక ఈకేవైసీ చేసుకుంటే మీకు 19వ విడత డబ్బులతో పాటు 17, 18 విడతలు కూడా వస్తాయి. ఇక అన్నదాత సుఖీభవ మాత్రమైతే ప్రస్తుతానికి డబ్బులు అయితే రావు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి cm Chandrababu Naidu గారు త్వరలోనే నిర్ణయం తీసుకుంటారు. తర్వాత మీరందరూ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి. ఇక గత ప్రభుత్వంలో రైతు భరోసా ద్వారా డబ్బులు పొందుతున్న రైతులు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనకు కొత్తగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ప్రతి రైతు కూడా ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అయితే చేసుకుంటూ ఉండాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎంత ఇంపార్టెంటో ఇక్కడ మీరు గమనించవచ్చు. ఈ ఎన్పిసిఐ లింకు మరియు ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం మరొకసారి గుర్తు చేసింది రైతులందరికీ కూడా. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు pm kisan 19వ విడత 2,000 రూపాయలు పడుతూ ఉన్నాయి. ఇక ప్రతి రైతు కూడా తీసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులకు సంబంధించి కూడా త్వరలోనే ఏపీ ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. తర్వాత మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 2 విడతల్లో మనకు విడతకు 7,000 రూపాయలు చొప్పున 2 విడతల్లో 14,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి సిద్ధంగా ఉండండి. అలాగే గతంలో మీరు ఏదైనా ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయి ఉంటే ఈ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో కేటాయింపులు చేసి ఈ ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క హెక్టార్కు మనకు 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు ఇక్కడ ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు డబ్బులు అయితే వేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ప్రతి రైతుకు కూడా మేలు జరిగే విధంగా కూడా cm Chandra Babu Naidu గారు నిర్ణయం తీసుకుంటున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ కింద ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.